మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా Pahalgamలో టెర్రరిస్టులు అటాక్ చేసి ఇరవై ఎనిమిది మంది టూరిస్టుల ప్రాణాలు అతి దారుణంగా తీశారు. ఎవరైతే చనిపోయారో వారి కుటుంబ సభ్యులకి మన ఛానల్ నుంచి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ఈ టెర్రరిస్టుల్ని ఏ ఇండియను సహించడు, కానీ కొంతమంది Indiaలోనే పుట్టి ఇక్కడే పెరిగి ఇలాంటి వాళ్ళకి సహకరిస్తున్నారని తెలిసింది. సో అలాంటి వాళ్ళే ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఇతని పేరు ఆ, రవీంద్ర, యూపీలో ఉంటాడంట, ఆర్డినెన్స్లో వర్క్ చేస్తాడు. సో ఇతను ఐఎస్ఐకి మన సమాచారం చేరవేస్తున్నాడని తెలిసి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఇతన్ని అరెస్ట్ చేశారు. ఇతనికి సహాయం చేస్తున్న వాడిని కూడా ఒకరిని అరెస్ట్ చేశారంట. ఇతని మొబైల్ నుంచి సమాచారాన్ని మొత్తం సేకరించారు. ఇలాంటి వాళ్ళని నిజంగా ఎలా శిక్షించాలంటే అతి దారుణంగా శిక్షించాలి. సో ఇంకెవరైనా సరే శత్రు దేశాలకు మన సమాచారం ఏమైనా చేరవేయాలంటే భయపడి చచ్చిపోవాలి. అలా అంత దారుణంగా ఇతన్ని శిక్షించాలి. సో ఇలాంటి వానికి ఏ శిక్ష వేయాలో కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. జై హింద్.